ఒకప్పుడు హీరోయిన్లు అంటే కేవలం ముంబై భామలనే తీసుకునేటోళ్ళు. ఇక వాళ్ళైతే దర్శక నిర్మాతలతోని మంచిగా బాండ్ అయి పనిచేస్తారని, టెక్నికల్గా ఎట్లాంటి ఇబ్బందులు రావని భావించి, ఇక దానికి తోడు రెమ్యునరేషన్ జరంత ఎక్కువ తీసుకున్నా కానీ వీళ్ళతోని డేట్ల విషయంలో ఎట్లాంటి సమస్యలు ఉండవని బలంగా భావించి నిర్మాతలు పెట్టుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు అది కాస్త రివర్స్గా మారైంది. అవునండి, ఇప్పుడు అది రివర్స్గానే మారింది. ఇక గదేందనంటే కాస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు ముంబై పూణే హీరోయిన్ల పేరెత్తితే చాలు ససేమిరా నో అని అంటున్నారు, ఇక వద్దని అని అంటున్నారు. ఎందుకనంటే ఇప్పుడున్న హీరోయిన్లు ఎక్కడ చూసినా కానీ ఎవ్వరు చూడు త్రివేంద్రం, కేరళ, కొట్టాయం అని అంటున్నారు. ఇక వాళ్ళకే సక్సెస్ రేట్ కూడా మంచిగా ఉన్నది, ఇక వాళ్ళే ఎక్కువ కాలం కొనసాగుతున్నారు కాబట్టి. ఇక దానికి కారణం ఏందనంటే వాళ్ళ న్యాచురల్ బ్యూటీ, దానికి తోడు వాళ్ళు నటించే సత్తా ఉన్నది కాబట్టి, ఇక వాళ్ళ సహజత్వమైన నటనతోని ఇక అందంలో కూడా పక్కింటి అమ్మాయి లెక్క మంచి అచ్చ తెలుగు అయిన అమ్మాయి లెక్క కనిపిస్తున్నారు కాబట్టి జనాలందరూ వాళ్ళకే ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు. ఇక అందుకే ముంబై మోడల్స్ అంటేనే ఇక అందరూ భయపడుతున్నారు, ఇక వాళ్ళని తీసుకుంటలేరు కూడా. అందులోనూ అగ్ర హీరో సైన్మా అయితే ససేమిరా నో రిక్వైర్మెంట్ అని అంటున్నారు. ఇక ఒకవేళ సైన్మాల మసాలా ఎక్కువ అయితే కానీ అప్పుడు సౌత్ బామ్మలు జరంత కన్విన్స్ కాకపోతే సెకండ్ ఆప్షన్ లెక్క ముంబై వాళ్ళని పెట్టుకుంటున్నారంట. అంతేగాని వీళ్ళని మాత్రం ఫస్ట్ ఆప్షన్ లెక్క ఎప్పుడో తీసేసిర్రు అన్నట్లు సమాచారం అయితే వినబడుతున్నది. ఇక అందుకే ఇప్పుడు టాలీవుడ్లో ముంబై హీరోయిన్ల పరిస్థితి హవా అనేది తగ్గిపోయింది. ఇక వీళ్ళ పరిస్థితి గిట్ల ఉన్నదని చెప్పుకోవచ్చు. మళ్ళా ఇంతకీ మీకే హీరోయిన్లు నచ్చుతున్నారు, మీకెవరు నచ్చుతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టుర్రి. అట్లనే అడుగు అంటుంటే అది కూడా నొక్కరి మళ్ళొస్తా.